ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. Viara fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
AP హైకోర్టులో దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు భారీ ఊరట లభించింది. అమ్మరాజ్యంలో కడపరెడ్లు సినిమాపైన వచ్చిన ఫిర్యాదులతో గుంటూరు సిఐడి అధికారులు వర్మను విచారించేందుకు రావాలని నోటీసులు జారీ చేశారు. దీంతో సిఐడి నోటీసులను సవాల్ చేస్తూ ఆర్జీవీ హైకోర్టును ఆశ్రయించగా నమోదైన కేసు విచారణపైన హైకోర్టు స్టే ఇచ్చింది. తదుపరి విచారణను 2 వారాలకు వాయిదా వేసింది. సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో భారీ ఊరట లభించింది. ఆయన దర్శకత్వం వహించిన అమ్మరాజ్యంలో కడపరెడ్లు సినిమాపైన నమోదైన కేసు విచారణపైన హైకోర్టు స్టే విధించింది. సిఐడి పోలీసులు తనపై నమోదు చేసిన కేసును కొట్టివేయాలని కోరుతూ ఆర్జీవీ బుధవారం హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు. నేడు విచారణ చేపట్టిన ధర్మాసనం 2019లో తెరకెక్కిన సినిమాపైన 2024లో కేసులు నమోదు అవ్వడం ఏంటని వాదనలు విన్న న్యాయమూర్తి ప్రశ్నించారు. హైకోర్టు ఇచ్చిన ఈ తాజా తీర్పుతో రామ్ గోపాల్ వర్మకు కాస్త ఉపశమనం లభించింది. అయితే తనపైన నమోదైన ఎఫ్ఐఆర్ పూర్తిగా రాజకీయ దురుద్దేశంతోనే చేశారని, దీన్ని కొట్టేయాలని రామ్ గోపాల్ వర్మ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. 2019లో ఆర్జీవీ ఒక సినిమాను రూపొందించారు. అమ్మరాజ్యంలో కడప బిడ్డలు పేరుతో సినిమాను రిలీజ్ చేశారు. విద్వేషాలు రెచ్చగొట్టేలా సినిమాను చిత్రీకరించారని వర్మపై మంగళగిరి సమీపంలోని ఆత్మకూరుకు చెందిన ఓ వ్యక్తి సిఐడి పోలీసులకు ఫిర్యాదు చేశారు. సినిమాలోని అభ్యంతరకర సన్నివేశాలను కూడా తొలగించలేదని ఫిర్యాదులో పేర్కొన్నారు. అలాగే అమ్మరాజ్యంలో కడపరెడ్లు సినిమా విద్వేషాలు రెచ్చగొట్టేలా ఉందంటూ అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ అనకాపల్లి, మంగళగిరి, ఒంగోలులో కేసులు నమోదయ్యాయి. ఈ క్రమంలో ఆర్జీవీకి సిఐడి పోలీసులు నోటీసులు ఇచ్చారు. సిఐడి నోటీసులను సవాల్ చేస్తూ ఆర్జీవీ హైకోర్టును ఆశ్రయించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.